PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
గంగాధర నెల్లూరు నియోజకవర్గం, గంగాధర నెల్లూరు మండలం, వీరికి నెల్లూరు పంచాయతీ, వీరక నెల్లూరు హెచ్డబ్ల్యూ. 50 సంవత్సరాల క్రితమే భార్య శ్రీమతి వల్లెమ్మ గారును వదిలేసిన భర్త, 7 సంవత్సరాల క్రితమే ఇద్దరు కొడుకు వెంకటేష్, గంగయ్యలను ఆత్మహత్య చేసుకుని మరణించారు. పోగొట్టుకున్న మాతృమూర్తి వల్లెమ్మ గారు ఇద్దరు పిల్లలు దీపక్ ఆరో తరగతి, సుకన్య మూడో తరగతిలో అనాథలుగా మారిన వైనం. జనసేన పార్టీ ఆధ్వర్యంలో వల్లెమ్మ గారి కుటుంబాన్ని పరామర్శించి ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జేడీ నెల్లూరు మండలం అధ్యక్షుడు సురేష్ రెడ్డి, నెల్లూరు వర్గ నియోజకవర్గ సతీమణి శ్రవంతి రెడ్డి, గంగాధర నెల్లూరు మండలం వీర మహిళ లతారెడ్డి, జీడి నెల్లూరు మండలం నాయకులు హేమంత్, బుల్లెట్ సురేష్, జన సైనికులు పాల్గొన్నారు.
ఉన్న వెంకటేష్ వాళ్ళ భార్య కూడా 6 సంవత్సరాల క్రితమే ఇక్కడ మన మధ్యలో ఉన్నటువంటి దీపక్ అనేటువంటి ఒక బాబు 6వ తరగతి చదువుతున్నాడు. సుకన్య అనేటువంటి పాప 3వ తరగతి చదువుతూ ఉంది. వీళ్ళిద్దరిని వదిలిపెట్టి వాళ్ళ అమ్మ కూడా వెళ్ళిపోవటం జరిగింది. ఇటు వీళ్ళ నానమ్మకి ఎవరు లేరు, ఈ పిల్లలకి ఎవరు లేరు, నా అనే వాళ్ళు ఎవరు లేరు. వీళ్ళ ముగ్గురు మాత్రమే ఇక్కడ ఈ ఇంట్లో ఉన్నారు. కుమార్తెకి పెళ్ళి అయిపోయింది. వాళ్ళ ఫ్యామిలీతో పాటు వాళ్ళు ఉంటున్నారు. విషయం ఏంటంటే ఈ పిల్లలకి ఎవరు లేరు, నానమ్మ తప్ప. జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కుటుంబాన్ని మేము సందర్శించాము. ఈ కుటుంబం పిల్లల బాగోగులు తప్పకుండా జనసేన పార్టీ చూసుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా తక్షణ సాయంగా ఈ పిల్లలకి జనసేన పార్టీ తరఫున 5,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తున్నాం. ఈ ఆర్థిక సహాయంతో పాటు మా జన సైనికులు, జనసేన పార్టీ నాయకులందరూ కూడా ఆ కుటుంబానికి మేమందరూ అండగా ఉంటామని తెలియజేశారు. ఆ విషయం ఈ గ్రామస్తులకి, ఈ గ్రామంలో, ఈ కుటుంబంలో ఉన్న వాళ్ళకు కూడా తెలియజేయమన్నారు. మా జన సైనికుల తరపున కూడా ఈ కుటుంబానికి మేము హామీ ఇస్తున్నాం. మేమందరం కూడా ఈ పిల్లల బాగోగులు ఖచ్చితంగా వీళ్ళు ఎదిగి పెద్దవాళ్ళు అయ్యి మంచి ఉన్న స్థితిలో నుంచి ఉన్నతమైన స్థితికి వెళ్ళటానికి కూడా జనసేన పార్టీ వంతు సహకారము, సహాయము ఎల్లవేళలా ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఈ పిల్లలకి మంచి చదువులు అందించేటువంటి బాధ్యతను మా పార్టీ అధిష్టానం దృష్టికి కూడా, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఈ పిల్లల బాగోగుల విషయం కూడా చర్చించి ఒక మంచి నిర్ణయం తీసుకుని పిల్లల్ని ఎదగటానికి ఎంతైనా కూడా మేము సహాయం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై జనసేన.
జై జనసేన.